a n j i 스 యాల బ్రాలమీన్ والصلاه నేను జఫరుల్లా ఖాన్ జామని మద్వి సుండపల్లి మండలానికి సర్కజగ ఎన్నుకోవడం జరిగింది శ్రీ మల్లికార్జున్ రెడ్డి అన్నాగాడు మరియు శ్రీ మిథున్ రెడ్డి అన్నగారు ఎంపీగా ఉన్నారు వాళ్ళ ద్వారా ఈ పదవిని నేను స్వీకరించాను అలాగే సుండుపల్లి మండలంలో ఉన్న మైనారిటీ లీడర్లు మరియు నా పక్కన ఉన్న అందరూ నాకు ఎంతో సహాయం దీంట్లో చేశారు కాబట్టి నేను ఈరోజు ఈ సుండుపల్లి మండలానికి సర్దార్జిగా నియుక్తులయ్యారు అలాగే దీని ద్వారా నేను వివాహాలు తర్వాత ప్రజలకు అనేక సమస్యలలో తోడ్పడడం అనేక హులా కానీ తలా కానీ జరిగినట్లయితే వారి కొరకై సర్టిఫికేట్ జారీ చేయడం నాకు అర్హత గవర్నమెంట్ ద్వారా ఇవ్వడం జరిగింది అలాగే ప్రజల కోసం నేను అందుబాటులో ప్రతి క్షణం ఉంటానని మీ ముఖం ద్వారా నేను తెలియజేస్తున్నాను అలాగే నేను శ్రీ మిథున్ రెడ్డి గారి ఎంపీ మరియు శ్రీ రెడ్డి గారు ఎమ్మెల్యే గారికి నేను ప్రతి మరి ఒక్కసారి వాళ్ళందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను అలాగే మండలంలో ఎప్పుడైనా ఎక్కడైనా ఏమైనా సమాజం కొరకై తోడ్పడాలంటే సహాయం చేయాలంటే వాళ్ళకి ఏమైనా తెలియజేయాలంటే నేను అన్ని వేళలా వాళ్ళ కొరకు ఈ హాజరు ఉంటానని మీ ముఖంగా తెలియజేస్తున్నాను అస్సలాము అలైకుమ్ వ రహ్మతుల్లాహి వ బరకత్